చెమ్మ చెక్కలు, సినిమాలు, సీరియళ్ళు కాదు. నా ప్రభువుని గురించి నా ప్రజలతో మాట్లాడతానని తీర్మానం చేయాలి. ఈ మధ్యలో ఎడో తిరుగుతున్నాడు ముసలోడు, ఉన్నాడా? దొండపాడు అడ్డుగా ఉన్నాడు. ఆ దొండపాడు ఆయన చూడండి, ఆయన చూడండి, వయసు చూడండి, సింపుల్గా డెబ్బై ఐదు ఉంటాయి. సేవకులు కూడా చూడండి, ఇట్రావే ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం కుర్రోళ్ళు ముసలోళ్ళు అందరూ సిగ్గు తెచ్చుకోవాలి ఆయన చూసి. దా తొందరరా. ఆయన వయసు ఎంత ఎంత నీ వయసు ఎంత? డెబ్బై డెబ్బై ఏడేళ్ళు అంట. అటు తిరిగి వందనాలు చెప్పు. డెబ్బై ఏడేళ్ళయా? ఇప్పటి వరకు నువ్వు నమ్ముకుంది ఏ సంవత్సరం రక్షణ పొందింది? ఏ సంవత్సరం అది? రెండు వేల పన్నెండా? రెండు వేల పన్నెండు, రెండు వేల పదకొండు పన్నెండులో అంతే, రెండు వేల పదకొండు ఆ మధ్యలో అంతే, పదకొండులోనే. చూడండి అయ్యా, అంతకుముందు బరిగొడ్ల వ్యాపారం నువ్వు చేసింది, వ్యాపారం చేశాడు. రెండు వేల పదకొండులో నమ్ముకున్నాడు అంటే ఇప్పటికి ఎన్నేళ్ళు? ఎన్నేళ్ళు? పద్నాలుగేళ్ళు. పద్నాలుగేళ్ళు ఆయన దేవుళ్ళలోకి వచ్చి పద్నాలుగేళ్ళు అంటే ఇప్పటికి డెబ్బై ఏడు అంటే అప్పుడు ఎంత వయసు? కనీసం అరవై మూడు. అవునా? అరవై మూడేళ్ళు అప్పుడు నమ్ముకున్నాడు, ఇప్పుడు డెబ్బై ఏడు. చెప్పు, ఎంతమందిని రక్షణ నడిపించావు నువ్వు? రెండు వందల తొంభై ఆరు మందిని రక్షణ నడిపించాడు ఆయన. కొట్టు కొట్టు, దగ్గర దగ్గరగా మూడు వందల ఆత్మలను రక్షణలో నడిపించాడు. సచ్చినా బతికినా అది సాక్ష్యం. అంతకుముందు తను లోకానుసారంగా ఉన్నాడు, ఎట్టబడితే అట్ట జీవించావుగా తెలియనప్పుడు. ఏ అలవాట్లు ఉన్నాయి అప్పుడు నీకు? ఫుల్ టింకర్ అంట. ఆ మైక్ ఇస్తే బాగుండి వినపడిద్ది. అది చెప్పవే, ఆ మాట చెప్పు.
నేను ఫుల్లు డింకర్ని.
ఫుల్ టింకరా?
నా నా కొడుకులు తాగి, నేను తాగి, నా అల్లుళ్ళు తాగి, ఆడకపోతే అల్లుళ్ళు కూడా పోపిస్తా.
అల్లుళ్ళు తాగుతారు, కొడుకులు తాగుతారు, తండ్రి కూడా తాగుతాడు.
మా నేను కూడా తాగేవాడిని. తాగి నా జీవితంలో శనివారం సాయంత్రం శాంతినగర్ బరి పట్టుకుంటాను పోయా. ఆ కాగితాడు పాతిక వందలు తిన్నాడు నా కాడ. అరే ఆయన పాతిక వందలు తిన్నా నాకు మేలు చేశాడు. అరే ఈసారి మోసం చేయనా, శాంతినగర్ బరిగొడ్డు రమ్మను, మొన్న రమ్మని తీసుకెళ్ళి పదిహేను ఏళ్ళు కొన్నా జత మూడు శాంతినగర్
శాంతినగర్లోనా? అది అంటే అక్కడ మన కూటం పెట్టే దగ్గర
పురుషుల బట్టలు
మా కూటం పెట్టే దగ్గరలో బరిగొడ్లు ఉన్నాయని కొనటానికి వచ్చాడంట.
వచ్చా వచ్చి ఆవిడని ఏం చేశాడంటే ఆ శనివారం డబ్బులు కట్టి ఆదివారం పోయి డబ్బులు కడుతున్నా వాక్యం ఎక్కాడు.
ఆ వచ్చినోడు ఇటు వచ్చావా?
వాక్యం ఎక్కి వాక్యం చెప్తున్నాడు. ప్రతి ఒక్క మాట నాకు తగిలొస్తుంది. నా పుట్టకలో కవితలో పుట్టి నేను చర్చికి పోను, నేనైతే ప్రత్యేకంగా నన్ను గురించి చెప్తున్నాను. నా జేబులో బీడీ కట్ట ఉంది, అగ్గి పెట్టి ఉంది, ముందు చేత కూడా ఉంది జేబులో. ఆ ప్రతి ఒక్క మాట నన్ను గురించి చెప్తున్నానని ఇద్దరు కుర్రోళ్ళని పిలిచి వాళ్ళు అమ్ముకున్నా దిక్కులేదు గొడ్డు సంతలో పోయి కట్టేసి పలానా దొండపడి అని చెప్పి చీటీ రాపించండి. వాళ్ళు కట్టేసి వాళ్ళు నమ్మకస్తులు పాపం కట్టేసి వచ్చి
బరిగొడ్లు వేరే వాళ్ళకి అప్పించి పైన వచ్చి కూటంలో కూర్చున్నట్టున్నాడు.
నేను కూర్చోవాలి అసలు.
కూర్చోవాలా?
ఇక యాభై ఇచ్చే రెండు వందలు ఇచ్చే ఇచ్చే వాళ్ళకి చెరువు యాభై అన్నం తినిపోమని ఎక్కడైతే నిలుస్తున్నా ఆనే నిలుస్తున్నా మూడు కిలోమీటర్లు తాగిన నేత మొత్తం దిగిపోతున్నా.
అప్పటికి వేసుకొనే ఉన్నాడు.
ఏ జేబులో చేతే ఉంది, తాగిన నేత మొత్తం దిగిపోతుంది నాకు.
దేవునికి స్తోత్రం. ఏనండా ఏనండా
ఆ దిగిపోయినా కానీ ఇంటికి పోయి గొడ్డు అమ్ముకొని ఇంటికి పోయా. నాకు ఒక ఆలోచన పుట్టింది, ఎంతమంది దైవజనులు చెప్తున్నారు, నేను కైతుడే పుట్టి నేను చర్చికి పోను. నేను చిన్నపిల్లవాడప్పుడు మా అమ్మ చేసేది చూస్తూ ఉండేవాడిని. తర్వాత నా భార్య చేయటం మొదలుపెట్టింది. నా భార్య చేత మొదలుపెట్టింది కానీ నా కొడుకులకు ఉపయోగపడదు, నాకు ఉపయోగపడదు. నేను మారినాక నా కొడుకులు అల్లుళ్ళు మనవాళ్ళు మనం సొంత నీ బొడ్డు పెట్టలు దేశమని పడి నేను ఒకటి అనుకున్నా, ఉండా దాంట్లో సంపాదించి నా కుటుంబం కట్టుకోవాలి. నా కుటుంబం కట్టుకున్నా నా పక్కన పోవాలి. నా కుటుంబం కట్టుకోలేదనుకో వాడు పోయి ముందు నీ కుటుంబం చూసుకుంటారుగా అని నా కుటుంబం కట్టుకున్నాక తర్వాత లోకమేం పడ్డా. పగత్తులే డెబ్బై మంది దొరికారు నా ఊళ్ళో.
అబ్బా దేవుని,
అన్నయ్య కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు. ఆ అన్న పలకిచ్చి వాళ్ళ దగ్గర పోయారు. నా అన్నయ్య కొడుకులు కుటుంబం ఉన్నది. మా తా చిన్నాన్న కొడుకు అన్నాడు, అరే నువ్వు లెగితే వాళ్ళ లోకి పోతున్నా, అన్నయ్య కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు, నీవు ఏదైనా జరిగితే మేము రావను. చెక్కలోడు మీరు రావద్దు, మీ కాడకు నేను రాను. నేను నువ్వు అంటే నేను పెట్టి వైపు నా బిడ్డలు బోటి మంది ఉన్నారు.
అబ్బా దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నాకు పగత్తులు ఉండారాడ, ఆ పగత్తులు నా కాడకు రావాలి. ఆ మీరు రాని నేను మానుకుంటాను, వాళ్ళు రాలా. నాకు పగత్తులు ముందు డెబ్బై మంది దొరికారు. అప్పుడు రూపాయన్నర చిల్లరపేట అయ్యారు, నా ఐదు రూపాయలు ఛార్జ్. నా కాడ డబ్బులు పెద్ద చిన్నబ్బాయి
ఇప్పుడు ఇన్ని రకాలుగా కష్టపడి దేవుని కొరకు తిప్పలు పడి ఇన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డావు కదే, ఎంతమంది ఎంతమంది రక్షణలు నడిపించావు నువ్వు ఇప్పుడు?
చుక్కల పడ్డాను ఉన్నాను. రెండు వందల తొంభై ఒకటయ్యా.
చాలు, నాకు సంతోషం. ఇప్పుడు మీకు సాక్ష్యం చూపించా. యేసు ప్రభు నమ్ముకున్నానంటే నమ్ముకున్నాను కాదు, యేసు ప్రభుని గురించి పాడాను, ఎగిరాను, మాట్లాడానంటే మాట్లాడాను. ఇదిగో జీవితాలు మార్చాడు. వాస్తవమే, అది అబద్ధం కాదు, ఆయన పచ్చి నిజం ఆయన చెప్పేది. ఒకడే ఈ సాక్ష్యం ఇస్తే ఇలాంటి వాడు ఒకడు కాదు, దేవుని కృపను బట్టి నాకు ఇచ్చిన బిడ్డల్లో చాలామంది అలాంటి వాళ్ళే ఉన్నారు.
ఈ విధంగా ప్రతి దేవుని బిడ్డ నడుంగట్టి ఇతరులకు సువార్త చెప్పి, రక్షణ విలువ చెప్పి, వాళ్ళకి దేవుని ప్రేమ చూపించి వాళ్ళని క్రీస్తు చెంతకు నడిపించగలిగితే ఎంతమంది రక్షించబడతారో ఒక్కసారి ఆలోచించండి. కాటి కాలు చాచుకున్న ముసలివాడు, డెబ్భై ఏడు సంవత్సరాల వయోవృద్ధుడు, దగ్గర దగ్గరగా రెండు వందల తొంభై ఆత్మలు అంటే రెండు వందల తొంభై ఒక్క ఆత్మ అంటే సామాన్యమైన విషయమా? దైవజనుడి వల్ల కూడా కాల, కొన్ని కొంతమంది సేవకుల వల్ల కూడా కాల అంతమందికి రక్షణ ఇవ్వటం, రక్షణలో నడిపించటం. కానీ ఆయన చేశాడు. రెండో పని లేదు, ఆత్మల భారంతోనే పరిగెత్తుతూ ఉంటాడు. అతన్ని బట్టి సంతోషపడడు నా దేవుడు. నేను చెబుతున్న దైవజనుల కంటే కూడా గొప్ప అనిపిస్తాడు ఆయన నాకు. నాకే సిగ్గేసిద్ది. ఈరోజు మీకు అందరికీ కూడా కనువిప్పు కోసం విషయాలు చెప్తున్నా, అటు దైవ జనాంగానికి ఇటు విశ్వాస గణానికి కేవలం కనువిప్పు కోసం ఈ విషయాలన్నీ నేను అందించాను స్ట్రైట్గా. నేను చదివించిన వచనం ఒకటి, నేను చెప్పిన విషయాలన్నీ వేరు. దానియేలు సాక్ష్యం ఒకటి మీకు వినిపించాను. ఈరోజు ఇన్ని విన్నారు మీరు. మీ తీర్మానం ఏంటి? మీ తీర్మానం ఏంటి? మీరేం నిర్ణయించుకున్నారు? ఇక కూటం ఆమెనంటే పోయి ఒక ముద్ద దీనికి అంతే అడ్రస్ లేకుండా పోదాం అనుకుంటున్నారా? లేకపోతే కొంచెం మీ మనసులో ఏదన్నా చివుకు మందా, కొంచెం ఆలోచన కలిగిందా? అరే అంత ముసలాయన దేవుని కొరకు ఆత్మల కొరకు అంత భారంతో కష్టపడుతుంటే చీ నేనేం చేశాను? ఎంతమంది చేతులు ఎత్తుతారండి ఇక్కడ? నేను పది ఆత్మల్ని రక్షించాను అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. చూసారా, ఆడవాళ్ళలో మగవాళ్ళలో ఒక హ్యాండ్ కూడా లేవలా. కానీ ఇక నుంచి నేను తీర్మానం చేసుకున్నానన్నా, నేను ఖచ్చితంగా ఇతరులకు దేవుని పరిచయం చేస్తాను. నేను కూర్చున్నా లేచినా ఇక ఆయన ధ్యాసలో ఉంటాను. నేను రక్షించబడటమే కదా, అనేకుల్ని రక్షిస్తాను. ఇక నేను చావబోయే లోపు కనీసం కొందరినైనా నేను రక్షించే దేవుని దగ్గరికి చేరాలనుకుంటున్నాను అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. నా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజంగానేనా? లేకపోతే ఈ కాసేపు ముచ్చటా నాకు? సరే, మీరు తీర్మానం నిజమైతే ఖచ్చితంగా ఇక నుంచి ఇంకా సేపట్లో ఈ కూటం అయిపోయింది, ఆ ప్రతిష్ట అయిపోయింది, నేను వెళ్తాను, నా పరిచర్య నాకుంది. ఇక మీ హృదయాల నిండా దేవుని పని చేయాలన్న తృష్ణ, ఆకాంక్ష, ఆ ఆ గురి కలిగి మీరు కష్టపడాలి. ఫస్ట్ మీరు ఒకటి చేయండి, కన్నీరు గార్చి ప్రార్థన చేయండి. ముందు ఈ ప్రాంతం కోసం, ఈ చుట్టుపక్కల ప్రాంతాల కోసం కన్నీరు విడవండి. ఇంత పెద్ద ఊర్లో కొంతమంది రక్షించబడ్డారు, ఇంకా చాలా మందికి దేవుడు తెలియదు. సో వాళ్ళు దేవుడి చేత దర్శింపబడేటట్టు వారి